పూర్వం కోయరాజులు రాజరిక చరిత్ర, దక్షిణ దిక్కున బెరంబోయిన రాజు, తూర్పు దిక్కున రాయబండాన్ రాజు, పశ్చిమ దిక్కున సనపగాన్ రాజు, మన ఉత్తరం దిక్కున మన మూడో గొట్టు రాజు అని మన డోలీలు పాటలు పాడతారు. అయితే మాలాంటి చదువుకున్న వాళ్ళం ఉద్యోగస్తులు ఏమనుకుంటారు అంటే ఇటు పల్లెక పాడతాడు కావచ్చు అని మనం అనుకుంటారు. కానీ కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే ఈ భారతదేశ అఖండ భారతదేశ భూభాగాన్ని నూట ఒక్క రాజ్యాలుగా పరిపాలన చేసింది ఆదివాసీ మహిళలే. ఆ చరిత్రని గుర్తించుకొని వాళ్ళ మీరు బయటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ సమ్మక్క ఒక్కటే ఎందుకు ఐకాన్గా కనపడుతుంది అంటే మన కోయ సమాజం గొట్టు గోత్రాలు ఏర్పాటు అయ్యే దాంట్లోనే మహిళకి నాయకత్వం ఉంటుంది. ఆరో గొట్టుల బెరంబోయిన రాజు వరందేవికి పుట్టిన ఆరుగురు బిడ్డలని ఆరుగురు బిడ్డలని మొదటిసారి ఏం చేస్తాడు బెరంబోయిన రాజు? మనకి పడిగ గుడ్డలలో ఉంటది ఏనుగు, తర్వాత గుర్రాలు ఒక నాలుగు ఉంటాయి మన రాజులు, కోయ రాజులు. అయ్యేదో పిచ్చి బొమ్మలు అనుకుంటాం మనం, పడిగ గుడ్డల మీద కనపడితే పాత బొమ్మలు అనుకుంటాం. పాత బొమ్మలు కాదు, ఈ దేశానికి నాగరికత నేర్పిన బొమ్మలై, రాజ్యరిక పాలన నేర్పిన బొమ్మలై. అంటే మేము కొంత ఆంథ్రపాలజీ, లింగ్విస్టిక్ లాంటి చదువులు చదివి లోనకు పోయినాం కాబట్టి మాకు అర్థమవుతుంది, డెప్త్గా లోపలికి పోయినాం కాబట్టి. దాంట్లో ఆ బెరంబోయిన రాజుకు ఆరుగురు బిడ్డలు ఆరుగురు కొడుకులు ఉంటే ఆయన ఆరో గొట్టు తీసుకుంటాడు. మొదటి బిడ్డ సింగల ధర్మాన్ని, తర్వాత ఆరుగురు బిడ్డలు తీసుకుంటే గొట్లు తయారు చేయాలి. ఆయన ఆరు తీసుకున్న తర్వాత ఒకటి కొత్తడు, ఒకటి రెండు గొట్లు మీకు ఏమన్నా కనపడ్డాయా? ఎక్కడ కూడా కనపడాయి. ఎందుకో చెప్తారు. ఒకటికి వచ్చిందంటే ఈ మానవ సమాజాలు ఇన్ని రోజుల వరకు ఎట్లున్నాయంటే ఒక జంతువులాగా అన్నకి చెల్లెకి తల్లికి సంబంధం లేకుండా మానవ సంబంధాలు ఉన్నాయి. ఈ ఆదిమ సమూహాల్లో ఒక మానవ నాగరికత వైపు మలసాలంటే ఒక గట్టు, కొన్ని బంధాలు, నైతిక విలువలు ఉండాలనుకున్నప్పుడు ఈయన ఆరో గొట్టు తీసుకొని ఆరుగురు బిడ్డలు ఉన్నారు, ఆరుగురు కొడుకులు ఉన్నారు కాబట్టి ఒకటికి వచ్చి స్త్రీ యొక్క విశ్వం, స్త్రీ లేకుండా నేను పుట్టాను, సుంచసారు పుట్టాలు, ఇక్కడ ఉన్నోళ్ళం కూడా పుట్టాం. కాబట్టి స్త్రీ యొక్క ఆ మాతృమూర్తి జన్మనిచ్చే యొక్క దానికి విశ్వానికి మొదటి బొట్టు ఇచ్చిండు. ఈ సృష్టిని బ్యాలెన్స్ చేసేది సూర్యచంద్రులు, పన్నెండు గంటలు చీకటి, పన్నెండు గంటలు పగలు. కాబట్టి సృష్టి లేకుండా మనం లేవు కాబట్టి రెండో గొట్టు ఇచ్చిండు. అప్పుడు ఆయనకున్న మొదటి బిడ్డని సింగల ధర్మాన్ని ఇచ్చిన గొట్టు మూడో గొట్టు అవుతుంది. ఉత్తరాఖండలో ముప్పై ఆరు కోయ రాజ్యాల్ని ఇస్తాడు హిమాలయ ప్రాంతాలలో మూడో గొట్టోళ్ళకి. ఇప్పుడు సింగల ధర్మం ఎవరు? ఆ రాజ్యాలకు అధిపతే కదా. పశ్చిమం దిక్కున మాందేవిని రెండో బిడ్డని ఇస్తాడు, నాలుగో గొట్టు ఏర్పాటు చేస్తాడు ఆయన సనపగాని రాజు. ఇలా అన్ని గొట్లలో ఉన్నాం మనం.
మన చరిత్ర ఇది. తర్వాత తూలుడోకిరి, తూలుముచ్చి అని అంటాం. చందం బోయిరాలు, కనకం బోయిరాలు ముగ్గురిని ఎవరికి ఇస్తారు? ఇలా బండారాలకు ఇస్తారు. సాంబశివ మహారాజుకు తూలుముచ్చిని ఇస్తాడు, సందం బోయిరాలు కనకరాజుని మేడరాజుకి ఇస్తాడు. ఈ రాజు పక్కెంబటి తోకున్నదంటే రాజులవే కదా. అట్లా మళ్ళీ రాజరికం వీళ్ళకి వస్తుంది. ఎట్లాగో ఆరో గొట్టు అంటే మాదే, అది బెరంబోయిన వాళ్ళది. ఏడో గొట్టు బైరందేవి. ఇట్లా రాజ్యాలు గొట్లు ఇచ్చుకుంటా పరిపాలన నడిపే బాధ్యతలు ఇప్పుడు ఎవరు తీసుకున్నారు? ఆరుగురు మహిళలు. మూడు నుంచి ఏడు గొట్లు ఏర్పడిన ఆరుగురు మహిళలు ఈ పరిపాలన బాధ్యతను తీసుకున్న తర్వాత అక్కడ పుట్టిన ఆమె ఎవరు? ఇలా ఆడిబిడ్డ సమ్మక్క. సమ్మక్క ఇలా ఆడిబిడ్డ. ఆమె బెరంబోయిన రాజు వరందేవి తాత అవుతాడు కదా. నూట ఒక్క రాజ్యాలని బిడ్డలు ఇచ్చుకుంటా రాజ్యాలు ఏర్పాటు చేసిన బెరంబోయిన రాజు యొక్క భార్య వరందేవి అంశల పుడుతుంది. అంటే మళ్ళా పుడుతుంది. మన దాంట్లో అది ఉంటది, దాదలాగా మనవడు పుడతాడు, అమ్మమ్మలాగా మనవరాలు పుట్టేది మన సమాజంలో ఉంటది. అట్లా పుట్టిన సమ్మక్కని నూట ఒక్క రాజ్యాలను పరిపాలన చేసే ఒక గుత్తాధిపత్యాన్ని, బండాని ఆడబిడ్డ అయినప్పుడు కూడా నూట ఒక్క రాజ్యాలను పరిపాలన చేసే ఒక గుత్తాధిపత్యాన్ని బెరంబోయిన రాజు సమ్మక్కకి ఇస్తాడు. కాబట్టి ఇంతకు ముందు సార్ చెప్పినట్టు తెలంగాణలో సమ్మక్క అవుతుంది, గోదావరి దాటితే సడలమ్మ అవుతుంది, ఇంకా కొంచెం మహారాష్ట్ర పోతే కాళికంకాలు అవుతుంది, పుట్టంగానే మాయమైందని దంతెవాడ మాయలైతుంది, ఇంకా పైకి పోతే రాణి దుర్గావతి పేరు మీద దుర్గ అవుతుంది. ఈ రకంగా భారతదేశంలో పద్దెనిమిది శక్తి పీఠాలు, నూట ఒక్క రాజ్యాలల్లా భారతదేశం అనేది పద్దెనిమిది రకాలుగా ప్రకృతి ఉంటది. ఇక్కడ హిమాలయాలలో మంచు ఉంటది, కేరళకి సముద్ర వాటర్ ఉంటాయి, సెంట్రల్ ఇండియాలో మధ్యప్రదేశ్లో సౌడు మట్టి ఉండి వేడి ఉంటది. ఎక్కడ ఫ్లడ్స్ వస్తాయి, ఎక్కడ వరదలు వస్తాయి, ఎక్కడ వేడి వస్తుంది, ఎక్కడ ప్రకృతి హిమాలయాలు ఇరిగి పడతాయి అనే ఒక సైంటిఫిక్ మెథడ్ ని నూటొక్క రాజ్యాలలో సమ్మక్క తిరిగి హిమాలయ ప్రాంతంలో ఉన్నోళ్ళు ఇట్లా బతకాలి, సముద్ర ఒడ్డు ఉన్నోళ్ళు ఇట్లా బతకాలి, తూర్పు భారతదేశంలో గంగా నది ఒడ్డు ఇట్లా బతకాలి, ఇటు పశ్చిమ భారతదేశంలో ఎడారి ప్రాంతం అదంతా ఇసుక ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇట్లా బతకాలని ఒక దిశ నిర్దేశం చేసిన యాన్సెట్ కోయ ఒక గొప్ప లీడర్ ఎవరంటే సమ్మక్క. మరి ఆ వారసత్వంలో పుట్టిన మనం చరిత్ర తెలియదు కాబట్టి నిజంగానే ఈ సమాజంలో ఉన్న రెడ్డోలే గొప్పోలు కావచ్చు, కమ్మోలే గొప్పోలు కావచ్చు, వెలబోలే గొప్పోలు కావచ్చు, మన జాతి చిన్న జాతి కావచ్చు అనుకోని మన కోయ భాషను కూడా మనం మాట్లాడలేని దౌర్భాగ్య స్థితికి ఇవాళ వచ్చిన మన భద్రాచలం. ఇదంతా మనోళ్ళ తప్పు కాదు. ఇవాళ మా వరంగల్, ఇక్కడ ఉన్న ఖమ్మం, భద్రాచలం, హైదరాబాద్ లాంటి ప్రాంతాలల్లా మనోళ్ళు కోయ భాష మాట్లాడరు, చిన్నగా చూస్తా ఉంటారు ఆ భాషని. దేశంలో ఉన్న చెట్టు, పుట్ట, వాగు, వంక, జంతువు ఇవాళ అను వనువున కోయ భాషల్లే పేరుంటాయి, అను వనువున కోయ భాషల్లే పేరుంటాయి. కోయ భాషల్లో కోయ రాజులే పెట్టిళ్ళు, కోయ భాషల్లే పేరుంటాయి. అగో అంత గొప్ప అడ్మినిస్ట్రేషన్. ఇవాళ నాగ్పూర్ అనే ఒక పట్టణం ఉంటది. ఇలా బండా నాడిబిడ్డ నాగులమ్మ కట్టి, నాగులమ్మది గొప్ప చరిత్ర, సమ్మక్కకి చెల్లెలు. వాళ్ళందరూ దేవుళ్ళే కావచ్చు కానీ ఇలా ముందు తరం మనుషులు. కాకపోతే వాళ్ళు ప్రకృతిలో ఉన్న కొన్ని శక్తుల్ని బట్టి కొన్ని రకాల ఆకుపసర్లు, చెట్లు, వాళ్ళ తెలివితోని ఒక అడ్మినిస్ట్రేషన్ ఎట్లా మనం విస్తరించాలి, ఎట్లా తీసుకురావాలి, మన సమాజాన్ని ఎట్లా తయారు చేయాలి. ఇవాళ నేగలి మొదటిసారి కనుగొన్నది ఏడో గొట్టు రాజు, స్టీమర్ ను కనుగొన్నది ఏడో గొట్టు రాజు, చక్రాన్ని కనుగొన్నది బండాన్ రాజు. చక్రం తర్వాతనే కుండ వచ్చింది, కుండ తర్వాత బండి వచ్చింది, బండి తర్వాత విమానం కూడా పైన తిరుగుతుందంటే కారణం బండాన్ రాజు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం ద్వారా ఈ దేశంకి ఏం కావాలో అంత సైన్స్ అందించింది. తదుపరి కాలంలో మనం రాజ్యాలు కోల్పోయిన తర్వాత సమ్మక్క వాళ్ళ తరం అంతరించింది, బెరంబోయిన రాజు అందరి తరం అంతరించింది. తరాలు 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 వచ్చిన తర్వాత నిన్న ఒక సినిమా వచ్చింది కాంతారా అని. గణదేవతలతోని కోయ జాతికి ఎంత బలం ఉంటది అనేది కాంతారా సినిమాలో చూపెట్టిండు లైవ్ లో. కాంతారా సినిమా గణదేవతల్ని ఎప్పుడైతే మనం కోల్పోయినామో, సుందరరామకృష్ణ పల్లెగా తిరుగుతలేడు వేల్పులేం బట్టి. కొంతమంది మిత్రులు గమనించాలి, గణం అంటే గణ వ్యవస్థ మనది. గుంపులు గుంపులుగా ఏనుగులు ఎట్లుంటాయి, ఏనుగు బలాన్ని ఎంత పెద్ద జంతువైనా ఛేదిస్తుందా? కోయ.